హాయ్ అండి, ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సెకండ్ ప్రోమో ఎలా ఉంది? దద్దరిల్లిపోయిందా? మనం అనుకున్నట్టుగానే ఎవరి మధ్య ఎలాంటి వారిపడాలో పడిందా? దానికి ముందుగానే చిచ్చు పెట్టేశాడు బిగ్ బాస్. స్పెషల్గా కన్ఫెషన్ రూమ్లో పిలిచి సో చెప్పాల్సిన విషయాన్ని చాలా నీట్గా కళ్యాణ్కి, Tanujaకి, మాధురి గారు రమ్య మధ్య జరిగిన సంభాషణ అయితే చూపించాడు. తర్వాత నీ ఇష్టం అన్నాడు. దీపావళికి సౌండ్ బాగా రావాలి కదా, సో మంచి రాకెట్లా పేలాలి కదా, ఆటం బాంబులు రావాలి కదా, చిచ్చు రగిల్ చేశాడు. అది ఇవాళ నామినేషన్ క్రమంలో బయటపడింది. ఆల్రెడీగా ఆయేషాకి రీతుకి పడ్డది. ఇవాళేమో ఇప్పుడు ఈ ప్రోమోలో Tanujaకి అలానే రమ్యకి. రమ్య ఎక్కడో డిఫెన్స్లోకి వెళ్తుందేమో అనుకున్నాను, ఎక్కడా తగ్గల. రమ్య కంటే డైరెక్ట్గానే పాయింట్కి వచ్చేసింది. ఇవి మొత్తం చాలా ప్రీ డిటర్మినేషన్తోనే డైలాగ్ డెలివరీని ముందుగానే ప్లాన్డ్గానే డెలివరీ చేసింది. నువ్వు డ్రామా డ్రామా క్వీన్వి, నువ్వు సీరియల్ యాక్టింగ్ చేస్తున్నావు, నువ్వు ఫేక్ అని చాలా క్లియర్గా మొహమాటం లేకుండా మాట్లాడింది. నీ వల్లే అందరూ బయటికి బయటికి వెళ్ళిపోతున్నావు, ఫ్యామిలీ ఎమోషన్స్ చూపిస్తూ సీరియల్ లాగా చేస్తూ ఒకరిని బయటికి పంపిస్తున్నావు అని. ఎక్కడ Tanuja కూడా తగ్గలేదు. సో నువ్వు డ్రామా క్వీన్ అనుకుంటావో సూపర్ క్వీన్ అనుకుంటావో నీ ఇష్టం. సో నువ్వు అసలు నీ నీ ఆట నీ మాట నువ్వు నువ్వు ఆలోచించుకో, నువ్వు ఎంత ఇదిగా మాట్లాడుతున్నావు, అలానే వయసుకు తగ్గట్టు మాట్లాడు నువ్వు. అలానే ఇక్కడ ఏమి కూడా ఎక్కడ తగ్గల, బుర్ర లేదు నీకు అని చెప్పేసి మొత్తానికి మంచి ఇద్దరి మధ్య మంచి పవర్ఫుల్ డైలాగ్స్ షేర్ అయినాయి. ఇంతకీ వీళ్ళిద్దరిలో ఎవరు రియల్ ఎవరు ఫేక్, ఇంతకీ ఎవరు drama queen? Of course so కొంతమందికి Tanujaలో ఆ యాంగిల్ ఆఫ్ కని ఉండొచ్చు, అంటే తను కావాలని ఆ రిలేషన్స్ పెట్టుకుంటుందని, సో తను కావాలనే ముందుకు సర్వే అవ్వడానికి ఆ రిలేషన్స్లో ఉంది అని చెప్పేసి. ఇటు పక్కకు వచ్చేసరికి అక్కడ నిన్నగాక మొన్న వచ్చిన నువ్వే సో తొందరగా తొందరగానే చాలా క్లియర్గా రీతు మధ్య అలానే డెమన్ మధ్య ఓ చిన్న క్లాష్ తీసుకురావడానికి నీ వంతు నువ్వు ప్రయత్నం చేశావు. అలానే బయట జనాలు అనుకుంటున్నారని చెప్పేసి కళ్యాణ్ గురించి ఏదైతే ఒక ఒపీనియన్ ఉందో బయట, కాబట్టి ఇలాంటి స్టేట్మెంట్ మాట్లాడితే ఏం కాదులే అని చెప్పేసి డైరెక్ట్గా అంత ప్లాట్ఫామ్ మీద కళ్యాణ్ని బ్యాడ్ చేయడానికి ఒక మాట మాట్లాడుతూనే పనిలో పనిగా సో Tanuja కూడా నీకు కాంపిటీటర్ కాబట్టి, Tanuja చాలా స్ట్రాంగ్ కాబట్టి, సో బయట కూడా ఎంతో కొంత చిన్న ఒపీనియన్ ఉంది, దాన్ని మనం కొంత ఎక్స్ప్లోర్ చేయాలి. సో నేను బయట చూసి రావడమే కాదు లోపలికి వచ్చిన తర్వాత కూడా నేను చూశాను అన్న విషయాన్ని చెప్పడానికే ఆ స్టేట్మెంట్ని పాస్ చేయడం అది ఎంతవరకు కరెక్ట్? ఆల్రెడీగా బయట సోషల్ మీడియాలో ఎలాంటి ట్రోలింగ్స్ ఉంటాయి, ఎలాంటి అటాక్ ఉంటుంది ఆడపిల్ల మీద, మనం చిన్న విషయం దొరికితేనే అది నిజమా కాదని పక్కన పడేసి అది ఎంత భయంకరంగా మనల్ని ఇబ్బంది పెడుతుంది, మన ఫ్యామిలీస్లోకి వస్తుంది అన్నది తెలిసి అది తనకు తెలుసు, తను ఎక్స్పీరియన్స్ చేసింది. అలాంటప్పుడు ఒక ఆడపిల్ల మీద అలాంటి స్టేట్మెంట్ పాస్ చేయటం కళ్యాణ్ కావచ్చు, అదేవిధంగా Tanujaని కావచ్చు, సో ఎక్కడో ఒక వాళ్ళ మధ్య ఒక చిన్న స్టాంప్ లాగా వేసేయటం, అది కూడా ఇంకా పూర్తిగా ట్రా అన్ని రోజులు కూడా హౌస్లో ఉండాలి. హౌస్లో వచ్చిన మొదటి రోజుకే సో నువ్వు బయట నుంచి చూసావు, నీకు పూర్తిగా తెలిసి ఉండదు, తెలియపోయి ఉండొచ్చు, మేము అందులో రైట్ are wrong అని ఒపీనియన్ నీకు ఉంది. కానీ లోపలికి వచ్చిన తర్వాత కొంత ట్రావెల్ అవ్వాలి, వాళ్ళతో మాట్లాడాలి, తెలుసుకోవాలి, అది ఎంతవరకు నిజము, ఆ బయట జనాలు అనుకుంటుంది కరెక్టేనా, లేకపోతే నేను చూసింది కరెక్ట్ ఒపీనియనా అన్నది ఒకసారి వాళ్ళతో ట్రావెల్ అవ్వాలి కదా. కనీసం ఒక వన్ వీక్ అయినా ట్రావెల్ అయితే తప్ప వాళ్ళ ఇంటెన్షన్స్ తెలుస్తాయి, వాళ్ళలో ఉన్న మధ్య కనెక్షన్ తెలుస్తుంది, అలానే వాళ్ళ ఎమోషన్స్ తెలుస్తాయి, అసలు వాళ్ళు రియల్గా తెలుస్తారు కదా. అది తెలియకుండానే ఒక స్టేట్మెంట్ పాస్ చేయటం, అది కూడా ఎట్లా అంటే చాలా డామినేట్, అంటే అదే అలా అలా మాట్లాడకూడదు. అది నిజంగా నిజంగా తప్పు చేస్తున్నారు పక్కన పడితే అలాంటి స్టేట్మెంట్ ఎక్కడ మాట్లాడకూడదు. ఏ ఆడపిల్ల గురించి నెగిటివ్ థింక్ చేయకూడదు. అది ఎలా ప్రొటెక్ట్ అవుతుంది బయటికి అన్నది చాలా ఇంపార్టెంట్ కదా. సో అది కన్ఫర్మ్గా Tanujaలో ఆ పెయిన్ ఉంటుంది, ఆ రివలరీ ఉంటుంది, ఆ విరుచుకుపడే తత్వం కూడా ఉంటుంది. కానీ ఎక్కడో ఇటుపక్క రమ్య కూడా తగ్గకూడదు, కన్ఫర్మ్గా మనం బయట మనం వాయిస్ పెంచాల్సిందే. సో వాయిస్ పెంచితే తప్ప అటు అటు Tanujaని వ్యతిరేకించే వాళ్ళు కన్ఫర్మ్గా నా వైపుకి సపోర్ట్ దొరుకుతారు. ఎందుకంటే ఏ డిబేట్లో అయినా సరే ఆడియన్స్ రెండు భాగాలుగా విడిపోతారండి. అందులో గుడ్ ఆర్ బ్యాడ్ ఉండొచ్చు. ఎందుకంటే మనం అందరూ షోని ఒకే పర్సెప్షన్లో చూడం. ఇప్పుడు మనం మన ఆలోచనలో చూస్తాం, మన పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తాం. కాబట్టి ఇద్దరిలోనూ తప్పు ఉంటుంది, మంచి ఉంటుంది. కాబట్టి ఆడియన్స్ ఏం చేస్తారంటే కంపల్సరీగా ఆ డిబేట్లో రెండు వర్గాలు అయిపోతారు, ఇద్దరికి రెండు ఇద్దరికి సపోర్ట్ చేస్తారు. కానీ అది ఎలా ఉంటుంది డామినేషన్, ఎవరి వైపు ఎక్కువ ఉన్నారన్నదే ఇంపార్టెంట్ అనమాట. సో మరి ఈ ఈ గొడవలో ఒపీనియన్, మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో చెప్పండి. మీది ఎవరి వైపు, ఎవరు రియల్, ఎవరు ఫేక్, ఎవరు డ్రామా క్వీను, ఎవరు సూపర్ క్వీను, ఎవరు సూపర్ ఉమెన్. సో చెప్పండి, ఎవరి బాధలో అర్థం ఉంది, ఎవరి ఎలిగేషన్లో నిజం ఉంది. సో ఇది కరెక్టా కాదా అంటే మేబీ తను అలా చేస్తున్న స్టేట్మెంట్ గురించి మాట్లాడుకోవడం కానీ, సో Tanuja ఎక్కడో చోట ఇలాంటి రిలేషన్స్ పెట్టుకొని ముందుకు వెళ్తుందనే మాట ఏదైతే ఉందో, సో అందులో రియాలిటీ ఎంత ఉంది, అలానే ఆ ఎమోషన్తో నిజం ఎంత ఉన్నది, అట్లానే బయట నుంచి చూసి వచ్చిన తర్వాత ఎక్కువ తెలుసుకోకుండానే, అర్థం చేసుకోకుండానే, మాట్లాడకుండానే ఇలాంటి ఒక స్టేట్మెంట్స్ పాస్ చేయడం అన్నది ఎంతవరకు కరెక్టు? అది దాని మరి దాని మీద అవతల వ్యక్తి కన్ఫర్మ్గా ఫీల్ అవుతారు, బాధపడతారు, దాని గురించి ప్రశ్నిస్తారు, దాని మీద విరుచుకుపడతారు. అదే జరుగుతుంది. మనం అనుకున్నదే వీళ్ళిద్దరి మధ్య మంచి గొడవ. కన్ఫర్మ్గా ఇది ఎటో ఒకటి ఎడ్జ్ తీసుకోవాలి. ఆడియన్స్ అయితే రెండు భాగాలుగా విడదీస్తుంది. మరి ఆడియన్స్లో ఎక్కువ మంది ఎవరికి సపోర్ట్ చేస్తారు అన్నది మాత్రమే ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. WildCardEntries ఆటను చూస్తూ బయట ఆడియన్స్ యొక్క పర్సెప్షన్లో వాళ్ళు అక్కడ ఆట ఆడుతున్నారు, అది రాంగ్. ఎందుకంటే లోపలికి మీరు వెళ్ళారు, వాళ్ళని చూస్తూ ఉన్నారు. ఆడి ఇప్పటికీ బయట బయట నుంచి వెళ్ళిన మీరు ఇంకా ఆట బయట ఆడియన్స్ దృష్టిలో పెట్టుకొని వాళ్ళని చూస్తూ ఆట ఆడితే మాత్రం కొంత నష్టపోతారు. కారణం ఏంటంటే మీకంటూ ఒపీనియన్ ఫామ్ అవుతుంది, అక్కడ మీరు అందరినీ అర్థం చేసుకునే క్రమంలో ఉంటుంది. కానీ మీరు మీ స్ట్రాటజీ ప్రకారం ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో బయట ఎలా ఉందో దాని లెక్క ప్రకారం స్టెప్పులు వేస్తే ఆటోమేటిక్గా అదే ఆడియన్స్ మిమ్మల్ని కూడా చూస్తూ ఉంటాడు, మీ బిహేవియర్ కూడా చూస్తూ ఉంటాడు. అదే విధంగా వెళ్ళిన దివ్య ఎమోషన్ కూడా ఫేక్ అని ఫేక్ అని మనం అందరూ ఆడియన్స్ అందరూ అనుకున్నారు. కారణం ఏంటంటే ఆట చూసి వెళ్ళింది కదా అని. సేమ్ అదే విధంగా మీరు కూడా వెళ్ళి లోపల చేసే ప్రతి చర్య కూడా ఫేక్ లానే కనపడుతుంది. కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తూ జాగ్రత్తగా అడుగులు ముందుకు వేయాలి. సో ఈ వైల్డ్ కార్డ్స్ కూడా. అదేవిధంగా లోపల ఉన్న ఈ కంటెస్టెంట్స్ కూడా వీళ్ళు చెప్పే మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని చాలా జాగ్రత్తగా అంచనాలు వేయాలి, దానికి తగ్గట్టుగానే వెర్బల్ వారు జరగాలి. లేకపోతే అదేమైపోతుందంటే ఒక్కొక్కసారి మనం కనుక దాన్ని సరిగ్గా బ్యాలెన్స్ చేయకపోతే నిజమే వీళ్ళు చెప్పింది, వైల్డ్ కార్డ్ ఎంట్రీ చెప్పింది వాస్తవమే కదా అనుకునే అభిప్రాయం కూడా ఆడియన్స్లోకి వెళ్తుంది. సో మొత్తానికి వీళ్ళిద్దరి మధ్య జరిగే ఈ సంభాషణ కన్ఫర్మ్గా నామినేషన్స్కి అయితే రక్తి కట్టిస్తుంది. దీపావళి రోజున సౌండ్ సాలిడ్గానే వస్తుంది. చూద్దాం మరి ఇందులో ఎవరు తుస్సంటారు, అలానే ఎవరు పటాసులా పేల్తారు. Thank you.